ఒకవేళ నువ్వు దాదాపుగా Christmas పండక్కి ఒక రెండు వేల రూపాయలు పెట్టి చొక్కా కొన్నావు, టైలర్ చేతికి ఇచ్చావు, ఆయన నీ ముందరనే కత్తిరెత్తుకొని కట్ చేస్తాను అనుకోండి, ఏమంటావు? ఏమంటావు? రెండు వేల రూపాయలు అయ్యా అదే రెండు వేల రూపాయల క్లాత్ నా ముందరనే కత్తిరెత్తుకొని కట్ చేస్తావా? నేను చొక్కా కుట్టమన్నా కట్ చేయమన్నా అంటావా? అనము. ఖచ్చితంగా దీన్ని కట్ చేసే మొక్కల మొక్కలను అతికిస్తే ఏమవుతుంది? ఇది చొక్కా అవుతుంది. చొక్కా కుట్టమన్నాడు కాబట్టి దర్జీ చేతికి మనం ఇచ్చినప్పుడు ఆయన చొక్కా కుట్టమంటే చొక్కా కుడతాడు, జాకెట్ కుట్టమంటే జాకెట్ కుడతాడు. ఖచ్చితంగా దీన్ని కట్ చేయకుండా జాకెట్ కుట్టలేం, దీన్ని కట్ చేయకుండా చొక్కాను కుట్టలేం. ఆ పేలికను ఈ పేలికను తీసి చక్కగా దర్జీ చేతికిస్తే, కుట్టు పని చేతికిస్తే అతను బాగుగా ఎక్కడ కావాలో ఈ పీసు, ఏ రకంగా కావాలో ఆ పీసును, ఆ పీసుని అతికించి ఒక చొక్కాను తయారు చేస్తాడు, ఒక జాకెట్ని తయారు చేస్తాడు. అలాగూ చేయకపోతే నూటికి నూరు రూపాయలు కట్ చేయకుండా చొక్కా రాదు. అలాగనే నేను ఈ రోజున మీకు కొన్ని విషయాలను గుర్తు చేస్తా. మొదటి విషయం, the best Christmas, the best Christmas in the world. ప్రపంచములోనే మొదటి Christmas పండుగను, ప్రపంచములోనే గొప్ప Christmas పండుగను లేఖనాల నుంచి మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఎందుకు అంటే ఆరాధన అనగా Christmas పండుగ కొరకు మనకు ఒక వేదిక అవసరం. వేదిక అనగా స్థలం, ఒక స్థలం కావాలి. రెండవదిగా ఆ స్థలములో ఒక ఆరాధన జరగాలి అంటే, ఒక పండుగ జరగాలంటే ఒక పాస్టమ్మ ఒక పాస్టర్ గారు కావాలి. Praise the lord, హల్లెలూయా. ఓ పాస్టమ్మ ఓ పాస్టర్ గారు కావాలి. ఆరాధన జరగాలి అంటే అక్కడ తప్పనిసరిగా జనాంగం ఉండాలి. ఆరాధించే వ్యక్తులు ఉన్నప్పుడే అక్కడ ఆరాధన అనేది తయారు చేయబడుతుంది. ఆ ఆరాధనలో పాటలు పాడే వాళ్ళు ఉండాలి. Praise the lord, హల్లెలూయా. మనము కూడా ఆరాధన జరుపుకుంటాం. ఆరాధనకు వచ్చిన వెంటనే ఇక్కడ అందరూ కూర్చుంటాం. పాస్టర్ పాస్టమ్మ ఖచ్చితంగా ఉంటారు. సంఘస్థులందరూ కూడా నలుదిక్కుల నుంచి ఈ ఆరాధనకు వస్తారు. ఆరాధనకు వచ్చినప్పుడు చక్కగా ఇక్కడ ప్రార్థన, ప్రార్థన అనంతరము కొన్ని పాటలు, అనంతరము చక్కటి ఆరాధన, అనంతరము ఓ మంచి ప్రసంగము, అనంతరము చక్కగా కానుకలు, అనంతరము మరి సాక్ష్యాలు, అనంతరము ఆశీర్వాదాలు అన్నీ కూడా ఇమర్చబడి ఆరాధన మనం జరుపుకుంటాం. ఇట్టి ఆరాధన పరిశుద్ధమైన గ్రంథములో కూడా మొదటి లేక ప్రథమ లేక ఫస్ట్ ఆరాధన పరిశుద్ధమైన గ్రంథములో మనకు కనిపిస్తుంది. అది Christmas పండుగగా నేను మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. పరిశుద్ధమైన గ్రంథములో మొదటి స్థలం, స్థలానికి వెళ్దాం, ఒక మందిరం దగ్గరికి వెళ్దాం. లూకా రాసిన సువార్త రెండవ అధ్యాయం ఏడవ వచనం.
తన తొలిసూలి కుమారుణ్ణి కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టిలో పరుండ పెట్టెను. దేవుని మహిమకి లేక ఆయన అనగానే మనకి యేసు జ్ఞాపకం రావాలి. ఆయన అనగానే మనకు క్రీస్తు జ్ఞాపకం రావాలి. ఆయన అనగానే మన యేసుక్రీస్తు వారు జ్ఞాపకం రావాలి. ఆయన ఎక్కడుంటే అక్కడే మందిరం, ఆయన ఎక్కడుంటే అక్కడే పరిశుద్ధ స్థలం, ఆయన ఎక్కడుంటే అక్కడే ఆరాధన స్థలం, ఆయన ఉన్న చోటనే మందిరము అంటారు. ఇక్కడ ఒక చక్కటి మందిరము కనిపిస్తుంది. ఈ మందిరములో మరి పాస్టర్ పాస్టమ్మ ఉండారు, పాస్టర్ పాస్టమ్మ ఉండారు. ఎవరి పాస్టర్ పాస్టమ్మ అంటే యోసేపు మరియమ్మల. Praise the lord, హల్లెలూయా. యోసేపు మరియమ్మలు ఇదే మందిరపు ఆవరణములో ఉన్నారు. ఈ మందిరములో యోసేపు మరియమ్మ ఉన్నారు. యోసేపు మరియమ్మలు ఉన్నంత మాత్రాన మందిరం అయిపోదు. పాస్టర్ పాస్టమ్మ ఉన్నంత మాత్రాన మందిరం అయిపోయేదానికి అవకాశం లేదు. అక్కడ యేసుక్రీస్తు వారు ఉన్నారు, పాస్టర్ పాస్టమ్మ ఉన్నారు. ఇంకా ఒకవేళ వచ్చేవారు, చూసేవారు, మీలాంటి వారు కూడా ఖచ్చితంగా కావాలి. మీలాంటి వారు కూడా ఖచ్చితంగా కావాలి. మీలాంటి వారు కావాలి అంటే పిలుచుకొచ్చేవారు కావాలి, తీసుకొచ్చేవారు కావాలి, చెప్పేవారు కావాలి. అక్కడ మందిరం ఉంది, అక్కడ యేసున్నాడని చెప్పగలిగిన వ్యక్తులు ఖచ్చితంగా కావాలి. అప్పుడే వాటితో పాటు వీరు, వీరితో పాటు వారు అందరూ కలిసి ఒక చోట చేర్చబడడానికి అవకాశం ఉంది. ఇప్పుడు మీకు ఒక వ్యక్తిని, ఒక సువార్తికుని పరిచయం చేస్తాను. పరిశుద్ధమైన గ్రంథంలో నుంచి పదవచనం. అయితే ఆ దూత భయపడుకుని, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువార్త మానమును నేను మీకు తెలియజేస్తాను. దేవుని మహిమ. సువార్త అనేది చాలా ప్రముఖమైనది. సువార్త అనేది అందరికీ అవసరమైనది. సువార్త అనేది అందరికీ కావాల్సింది. సువార్త అనేది అందరిలోనే పుట్టాల్సింది. సువార్త అనేది అందరూ చేయాల్సింది. ఈ రోజుల్లో మనము పండుగ అయితే జరుపుకుంటాం కానీ సువార్త మాత్రం చెప్పాం. సువార్త చెప్పవలసిన అవసరత ఎవరికి ఉందంటే అందరికీ ఉంది. ఏ పరలోక రాజ్యం నుంచినో దూత దిగి వచ్చి ఆ రోజు గొర్రెల కాపర్లకు చెప్పడం జరిగింది. మరి గొర్రె కాపర్లకు చెప్పినప్పుడు అది బైబిల్ చెప్తుంది, సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. అంటే ఒకవేళ ఒక సంఘము కట్టబడాలన్నా, ఒక మందిరంలోనికి ఒక మనిషి రావాలన్నా, ఒక వ్యక్తికి యేసు తెలియాలన్నా, ఒక వ్యక్తికి రక్షణ అందాలన్నా, మరో ఆ వ్యక్తికి పాప విమోచన జరగాలన్నా, ఆ వ్యక్తికి సంతోషం కలగాలన్నా, ఒక వ్యక్తి ఇహము నుంచి పరమునకు చేరాలన్నా మొదట అందాల్సింది సువార్త. సువార్తికులు తప్పనిసరిగా ఉండాలి. సువార్త పరిచర్యను ఈరోజు దాదాపుగా సంఘాలన్నీ కూడా మరిచాయి అనిపిస్తుంది. అయితే ఇక్కడ ఉంటున్న మనం మాత్రం సువార్తను మర్చిపోకూడదు. ఇది దూతల పరిచర్య అని కూడా చెప్పవచ్చు. ఇప్పుడు పరలోక రాజ్యం నుంచి దిగివచ్చిన ఇక దూత మొదటిగా చెప్పింది సువార్త. ప్రైజ్ లార్డ్. దేవుని మహిమకి లేక ఆ సువార్త చెప్పినప్పుడు వారిని వెళ్ళమని చెప్పింది ప్రదేశాన్ని కూడా బైబిల్ స్పష్టంగా చెప్తుంది. ఎక్కడికి వెళ్ళమన్నారంటే ఎక్కడైతే యేసు ఉన్నాడో, ఎక్కడైతే యేసు ఉంటున్నాడో, ఎక్కడైతే యేసుక్రీస్తు వారు పరుండి పెట్టబడి ఉంటున్నారో, ఎక్కడైతే యేసుక్రీస్తు వారు పరుండారో, ఎక్కడైతే యేసుక్రీస్తు వారు నివసిస్తున్నారో, ఎక్కడైతే యేసుక్రీస్తు వారికి స్థలం ఉందో, ఎక్కడైతే యేసుక్రీస్తు వారు నిల్చున్నారో అక్కడికి వెళ్ళమని సువార్త పరిచర్య చేసేవారు తప్పనిసరిగా ఓ మార్గాన్ని సరళం చేస్తారు. ఆ మార్గాన్ని కింద మనం చూడవచ్చు. ఆ ప్రదేశాన్ని వారు ఎంత బాగా చెప్తున్నారు. పదకొండవ వచనం, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. అనగా సందర్భము సమయము రెండింటిని కూడా ఇంక్లూడింగ్ చేసి చాలా చక్కగా దేవుని యొక్క దూత స్థలాన్ని ప్రదేశాన్ని దేవుని కూడా గుర్తు చేస్తూ ఒక వార్తను, సువార్తను ప్రకటించింది. దేవుని మహిమకి లేక సువార్త అనగా దాదాపుగా యేసుక్రీస్తు వారిని గురించి చెప్పడం, యేసుక్రీస్తు వారు ఎక్కడున్నాడో చెప్పడం, యేసుక్రీస్తు వారు ఏం చేస్తాడో చెప్పడం, యేసుక్రీస్తు వారు ఏమై ఉన్నారో చెప్పడం, యేసుక్రీస్తు వారు మనకు లాభం ఏంటో చెప్పడం, యేసుక్రీస్తు వారు ఏం చేస్తారో చెప్పడమే సువార్త అంటారు. దేవుని మహిమకి లేక దేవుని యొక్క దూత పరమ నుంచి వచ్చి కాపరులకు సువార్త చెప్పెను. అనగా ఇప్పుడు మందిరం ఉంది, మందిరములో యేసున్నాడు, మందిరం ఉంది, మందిరములో పాస్టర్ పాస్టర్ ఉన్నారు, మందిరం ఉంది, మందిరములో సువార్తికులు ఉన్నారు, మందిరం ఉంది. ఆ సంఘమునకు ఆరాధన అనేది ప్రారంభించబడాలి అంటే దాదాపుగా ఇక్కడ మీకు ఇదే ఆనవాలు అంటూ అడ్రస్ చెప్పి మళ్ళీ దేవుని యొక్క దూత గొర్రె కాపరులను పంపడం అనేది జరిగింది. దేవుని మహిమకి లేక ఇది దాదాపుగా మనకు చెప్పవలసిన, మనం వినవలసిన అది ప్రాముఖ్యమైన మందిరపులోనికి రావడానికి అవకాశం ఉంది. ఇంక మందిరములోనికి వస్తే మందిరంలోనికి వస్తే ఏం చేస్తాం అంటే ఖచ్చితంగా ఓ మంచి పాట పాడతాం. Praise the lord, హల్లెలూయా. ఏం పాడతాం? పాట పాడతాం లేదా? చాలామందికి పాటలు రావు, కొందరికి స్తోత్రాలు చేయడమే రాదు. స్తుతి కావాలి, పాట కావాలి, మనమందరం కూడా దేవుని మహిమకరముగా తయారు చేయబడాలి. ఇప్పుడు ఆ సందర్భాన్ని బట్టి కింద పదమూడవ వచనం చదువుదాం. ఆ మాట అయిపోయిన వెంటనే వెంటనే ఇంకా ఆలస్యం లేకుండానట్టుగా దూతలు చేసే అతి ప్రాముఖ్యమైన పని, ఆరాధనలో మనం చేయవలసిన పని, క్రిస్మస్ పండుగ మన అనగా మనం తెలుసుకోవలసిన పని. మొదటి క్రిస్మస్ మరి ప్రపంచంలో జరిగిన అతి ప్రాముఖ్యమైన క్రిస్మస్గా దీన్ని భావించవచ్చు. ఈ క్రిస్మస్ వేడుకల్లో సువార్త ఉంది, స్థలం ఉంది, పాస్టర్ పాస్టర్ ఉన్నారు, సువార్థికులు కనిపిస్తున్నారు, వినేవారు కనిపిస్తున్నారు, విన్నవారు అనుసరించేవారు కనిపిస్తున్నారు. అనుసరించినప్పుడు అక్కడ స్తుతి అద్భుతంగా కనిపిస్తుంది. ఇప్పుడు మొదటిగా స్తుతికి లేక పాటను పాడగలిగిన గాయకుని మీకు పరిచయం చేసేదానికి ఇష్టపడుతున్నాను. చూద్దాం పదమూడవ వచనం. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి, ఒక దూత ఉంది, ఆ దూతతో కూడా ఉండి, ఈ దూత గాబ్రియేలు దూత. ఒక రకంగా చెప్పాలంటే నాకు తెలిసినంత వరకు మంచి గాయకుడు గాబ్రియేలు, దేవుని నామాన్ని బావుగా కీర్తించగలిగిన సామర్థ్యం ఉన్న వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే వర్షిప్ లీడర్ అని కూడా చెప్పవచ్చు. ఎందుకు అంటే దూతలన్నీ కూడా ఆ దూతతో కలిసి అందరూ కూడా దూతలన్నీ కూడా ఏకమయ్యాయి. అంటే ఒక చోటికి చేరాయి, దూతలన్నీ కూడా ఏకమై ఒక కీర్తన ప్రారంభించాయి. దూతలన్నీ కూడా ఏకముగా సైన్యముగా కూడి స్తుతిని ప్రారంభించాయి. అనగా కీర్తన, స్తుతి అన్ని కూడా ఏకకాలంలో జరిగిపోతున్నాయి. ఇప్పుడు పద్నాలుగో వచనం చదువుదాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు తనకిష్టమైన ప్రజలకు
దేవుని ఆయనకి ఇష్టలైన భూమి మీద సమాధానమును కలుగునుగాక.
కలుగునుగాక అని దేవునికి స్తోత్రములు చేయుచుండిరి.
దేవుని స్తోత్రం చేయుచుండెను.
దేవునికి మహిమ లేక చేయుచుండెను అంటే ఏకముగా కూడి వారు దేవునికి స్తోత్రములు చేయుచున్నారు.